Hi viewers, Gudlavalleru college ఘటనకు సంబంధించి నాకు తెలిసిన ఇప్పటివరకు 3 వీడియోలు 4 వీడియోలు ఇచ్చాను. Catalyst SP ఇచ్చిన ఛానల్లో నేను ఫస్ట్ వీడియో కానీ సెకండ్ వీడియో కానీ థర్డ్ వీడియోలో కానీ అక్కడ కేసు క్లోజ్ చేశారని నేను చెప్పలా. అక్కడ ఏం జరుగుతుంది, విద్యార్థులు ఎందుకు భయపడుతున్నారు, విద్యార్థుల భయాన్ని పోగొట్టంటే మనం ఏం చేయాలి, అక్కడ నా కూతురు ఉంది, ఆమె నాకు కాల్ చేసినప్పుడు నేను ఎలా రెస్పాండ్ అవుతాను ఏంటి అన్నట్టుగా మొత్తం చెప్పుకుంటూ వచ్చి నిన్న మన సెకండ్ ఛానల్ మహాభారతం SP ఛానల్లో ఒకటి పెట్టున్నాం. అక్కడున్న పిల్ల మిడిల్ ఫింగర్ చూపిస్తూ చాలా మూర్ఖంగా బిహేవ్ చేస్తే దానికి సంబంధించి వీడియో ఇచ్చినప్పుడు కూడా చెప్పున్నా, ఎంత అహంకారం ఉంటే ఎంత బలిస్తే రకం చేసింది అన్నప్పుడు కూడా కింద కొంతమంది కామెంట్స్ పెట్టున్నారు. అంటే ఆల్రెడీ ఆ రకం ఫోటోలు వీడియోలు తీసినట్టే కదంటే maybe or may not be, but సెక్సువల్గా అయితే మాత్రం తన ఇన్వాల్వ్మెంట్ ఉందన్నట్టుగా అర్థమైంది. అందుకే అందరూ ఆమె తప్పు పెడుతుంటే నా ఇష్టం నాకు నచ్చింది నేను చేస్తానట్టుగా ఆ పిల్ల చూపించినట్టుందని నాకు అనిపించింది అని అన్నాను. బట్ నేను వీడియోలో కూడా నేను చెప్పున్నా, ఆ వీడియో కూడా అలాగే ఉంచాను చూడండి. దానికి మళ్ళీ ఎల్లో డాలర్ ఇచ్చున్నాడు, ఎందుకంటే మిడిల్ ఫింగర్ పెట్టున్నాం కదా, దాంతో దానికి పైసలు రావన్నమాట ఇంకా ఎల్లో డాలర్. ఓకే, సో ఇప్పుడు విషయం ఏంటి, అందులో కూడా నేను ఏమన్నాను, there is a possibility అన్నాను, కానీ ఆల్రెడీ దొరికాయి వీడియోలు, ఆల్రెడీ ఫోటోలు దొరికాయి నేను అనలా. నన్ను మాట కట్టుబడే ఉన్నా. డే 1 నుంచి ఫస్ట్ వీడియో నుంచి ఇదే చెప్తున్నాను నేను. ఒక్క వీడియో ఇదిగో మాకు దొరికింది అని విద్యార్థులు మేనేజ్మెంట్కి చెప్పలా, ఒకవేళ మేనేజ్మెంట్ చెప్పినా వాళ్ళకి చూపించలా, ఇదిగో ఫోటో అని చెప్పేసి పోలీసులకు కానీ లేదు అన్నప్పుడు నిన్న మంత్రి కొల్లు రవీంద్ర వెళ్ళినప్పుడు కానీ అక్కడ చూపించలా. సో నేనేమన్నాను, ఫస్ట్ వీడియో నుంచి కూడా ఏం చెప్తున్నాను, దయచేసి ఎవరూ కూడా భయాందోళనకు గురి కావద్దు. ఇప్పటివరకైతే ఎటువంటి వీడియోలు కానీ ఫోటోలు కానీ బయటికి రాలేదు. వాడు డార్క్ వెబ్లో పెట్టినా వాట్సాప్లో షేర్ చేసినా దాని తాలూ కూడా ఒక్క ఎవిడెన్స్ ఇంతవరకు రాలేదు అని చెప్పినప్పుడు కూడా వాంటెడ్గా YCP వల్ల నాకు అర్థం కావట్లా, లేదు భయపడుతున్న వల్ల అర్థం కావట్లా, వ్యూస్ కోసం హడావుడి చేసే బ్యాచ్ ఉన్న కొంతమంది వాళ్ళు నాకు అర్థం కావట్లా. ఎందుకంటే ఆల్రెడీ పంపాల్సిన వాళ్ళకి పంపించి డిలీట్ చేశారు, ఆల్రెడీ డార్క్ వెబ్లో ఎప్పుడో పెట్టేశారు, ఈ రకంగా వచ్చున్నారు. సో ఇది మొత్తం క్రాస్ చెక్ చేస్తా పోతా ఉంటే నాకు ఒక విషయం అర్థమవుతా ఉంది. నేను మరలా చెప్తున్నా, డే 1 నుంచి ఇప్పటికి ఏదో చెప్తున్నా, ఇదే మాట కట్టుబడి ఉంటాయి. ఏదంటే ఇన్వెస్టిగేషన్ నడుస్తూనే ఉంది, ఇప్పటివరకు ఒక్క ఫోటో కానీ ఒక వీడియో కానీ దొరకలేదు.
కానీ కేసు క్లోజ్ చేయలేదు. ఎవరి గురించి అయితే ఆరోపణలు వచ్చాయో, ఎవరి మధ్య అయితే లవ్ అఫైర్ ఉండి సెక్సువల్ రిలేషన్స్ ఉండి ఆ వీడియో కాల్స్ స్క్రీన్ షాట్లు షేర్ చేసుకోవడం జరిగిందో, అవి బయటికి రావడం జరిగిందో దాని మీద విచారణ చేస్తూనే ఉన్నారు. వీళ్ళు కాలేజీ హాస్టల్లో పెట్టారా లేదా అన్న దానికి సంబంధించిన విచారణ చేస్తున్నారు. ఇప్పటి వరకు ఆ షవర్లు కానీ లైట్లు కానీ మొత్తం చెక్ చేస్తే ఎక్కడ కూడా ఒక్కటి కూడా దొరకలేదని కూడా నేను చెప్పాను. అండ్ ఇప్పుడు కూడా అదే చెప్తాను. అయితే ఈ వరుదు కళ్యాణి, ఎవరు కళ్యాణి వైఎస్ఆర్సీపీ రాష్ట్ర మహిళా విభాగం అధ్యక్షురాలంట అండ్ ఎమ్మెల్సీ అంట. ఆమె వచ్చి ఏకంగా ఎన్ని చోట్ల కెమెరాలు పెట్టింది, ఎన్ని చోట్ల ఎన్ని వీడియోలు తీసుకొచ్చింది, ఎవరెవరు పంపింది మొత్తం ఆమె చెప్తుంది. అకస్మాత్తుగా రోజా ప్రత్యక్షమైంది. ఆమె సోషల్ మీడియాలో YCP పేరు తీసేసింది, జగన్ ఫోటో తీసేసింది. అకస్మాత్తుగా ఆమె వచ్చి అగైన్ మరలా ఈ gudlavalleru college incident చెప్తూ రాష్ట్రంలో మహిళలకు భద్రత లేదు, జగన్ ఉన్నప్పుడు మహిళల గురించి అనేది మాట్లాడి ఉచ్చబోసుకునేవాడు, జగన్ అంటే మహిళలకి అసలు ధైర్యం అద్దనేది ఓవరాక్షన్ చేస్తూ చెప్తున్నాను. ఎన్ని ఘోరాలు జరిగి ఒకసారి 2019 2024 వరకు మీరు చూడండి. సో ఆమె ఇష్యూ గురించి మాట్లాడుతుంది. YCP channels కానీ సాక్షి కానీ వాళ్ళకు ఉన్నటువంటి ప్రబుద్ధులు మిగతా వాళ్ళు ఉంటారు కదా, TV9 remaining batch అంతా వాళ్ళు కానీ, ఈ సోషల్ మీడియా కానీ యూట్యూబ్ ఛానల్స్ కానీ ఇవన్నీ మీరు అబ్జర్వ్ చేయండి. ఎలాగైతే శ్రీదేవి కానీ బాత్ టబ్లో చనిపోయింది అన్నప్పుడు ఆ బాత్ టబ్లో పడుకొని వీడియోలు చేశారో, బాత్ టబ్లో ఒకటి స్నానం చేస్తున్నప్పుడు ఎంతవరకు మునుగుతాం ఎంతవరకు తేలుతాం అన్నట్టు హడావుడి చేస్తారో, ఎగ్జాక్ట్గా ఇప్పుడు వచ్చేసి ఏం చేస్తున్నారంటే gudlavalleru college incident పట్టుకొచ్చి సీసీ కెమెరాలు ఎక్కడ పెట్టవచ్చు, that means sorry hidden కెమెరాలు ఎక్కడ పెట్టవచ్చు, సీక్రెట్ కెమెరాలు ఎలా పెట్టవచ్చు, ఎక్కడ ఉండొచ్చు, అమ్మాయిల్ని ఎలా ట్రాప్ చేయొచ్చు, ఎలా వాళ్ళని వచ్చేసి బ్లాక్మెయిల్ చేయొచ్చు, అంటే భయభ్రాంతులు గురి చేస్తూ ఉన్నారు తప్ప ఒక్క ఛానల్ వాళ్ళు కానీ, ఒక్క కాలేజీలో ఉన్నటువంటి అమ్మాయి కానీ అబ్బాయి కానీ కాలేజ్ స్టాఫ్ కానీ పోలీసులు కానీ ఎవరూ కూడా ఒక్కళ్ళంటే ఒక్కళ్ళు కూడా ఇదిగో మా దగ్గర ఉన్న ప్రూఫ్ అని చూపెట్ల, ఇదిగో పలాని వీడియో పలానా వాళ్ళకి పంపారు, ఇదిగో పలానా ఫోటో పలానా వాళ్ళకి పంపారు, ఇంతవరకు లేదండి. ఓన్లీ అది ఒక రూమర్ అయి ఉండాలి, లేదా నిన్న ప్రిన్సిపల్ కూడా చెప్తున్నాడు 3 రోజుల క్రితం 29వ తారీఖు భరత్ అనే అతను సబ్జెక్ట్ కరెక్షన్ పేరు నాకు కరెక్ట్ గుర్తురాట్లా, బట్ ఒక అతను వచ్చాడంట. వచ్చి సార్ కాలేజీ అమ్మాయిల హాస్టల్ ఉంది కదా, అందులో హిడెన్ కెమెరాలు పెట్టారు సార్, ఆ ఫోటోలు వీడియోలు వచ్చేసి వాళ్ళకి పంపుతున్నారు వీళ్ళకి పంపుతున్నారు అన్నప్పుడు, అవునా నీ దగ్గర ప్రూఫ్ అయినా ఉంటే తీసుకురా మన చర్యలు తీసుకుందని చెప్పేసి అన్నాడంట. అతను ఏం ప్రూఫ్ చూపెట్లా. అంటే దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటి ఇక్కడ, నా మరలా చెప్తున్నా, అందులో అక్కడ గనక ఎక్కడైనా సరే ఒక్క ఫోటో లీక్ అయినా ఒక్క వీడియో లీక్ అయినా ఎక్కడైనా ఒక చిన్నది పెట్టినా, లేదన్నప్పుడు ఈ YCP వాళ్ళు ప్రచారం చేస్తున్నట్టుగా 10-20 పెట్టినా కానీ అందరూ పట్టుకుంటారు, అందులో మాత్రం నో డౌట్. ఒకవేళ అలా లేదనుకుంటే ఏం కనిపిస్తుంది ఇక్కడ, ముంబై నటి కాదంబరి జత్వాని ఇష్యూకి సంబంధించి మొత్తం డైవర్ట్ చేయటం. నేను తమ్మునేలో పెట్టింది కూడా అదే, వెనకాల అటాచ్ చేసింది కూడా అవే చూడండి.
నేషనల్ మీడియా అంతా కూడా ఈరోజు gudlavalleru college ఇన్సిడెంట్ని హైలైట్ చేస్తున్నారు. దేశం అంతా కూడా ఏపీకి సంబంధించిన న్యూస్ ఏంటంటే gudlavalleru college incident highlight చేస్తూ ఉన్నారు. వాస్తవానికి ఇప్పుడు అసలు ఏపీలో మొత్తం అంతా డిస్కస్ చేయాల్సింది ఏంటంటే ఈ వర్షాలు వరదలు ఈ టాపిక్ పక్కన పెడితే ఇమీడియట్గా సజ్జన్ జిందాల్, కాదంబరి జత్వాని ఈ ఇష్యూ డిస్కస్ చేయాలి. ఆమెని ముంబై నుంచి అసలు ఎలా తెచ్చారు, సజ్జన్ జిందాల్ మీద ఆమె పెట్టినటువంటి కేసు ముంబై పోలీసులు ఏ రకం కొట్టేశారు, ఈమెను తీసుకొచ్చి ఫోర్జరీ అని చెప్పేసి ఏదైతే అన్నారో దానిలో ప్రూఫ్లు ఏమి చూపెట్టకపోగా ఇప్పుడు ఆమెకు సంబంధించి ఎవరైతే ల్యాండ్ మాకు అమ్మబోయింది, మేము డబ్బులు కూడా ఇచ్చాము ఆమెకు అని చెప్పేసి అన్నారో నాగేశ్వరరాజు అండ్ భరత్ కుమార్, కిరణ్ కుమార్ ఎవరు ఉండి అతను అల్లుడు, వీళ్ళు ఇప్పుడు ఏం చెప్తున్నారు, మేము తిరుమల తిరుపతి దేవస్థానానికి వెళ్ళటం కోసం ఈ కుక్కల వాడి పేరు మర్చిపోతున్నారు మాటి మాటికి, విద్యాసాగర్, ఈ విద్యాసాగర్ వాళ్ళ కుక్కల నాగేశ్వరం వచ్చేసి వీళ్ళకి బాగా తెలుసు. Then ఆ కుక్కల విద్యాసాగర్ ఉన్నాడు కదా, వాళ్ళ నాన్న బాగా తెలుసు కాబట్టి ఈ విద్యాసాగర్ దగ్గరికి వెళ్ళిపోయి YCP నాయకుడు కాబట్టి మేము తిరుమల వెళ్ళాలి అన్నప్పుడు సరే మీ ఆధారాలు ఇవ్వండి అని చెప్పి ఆధార్ కార్డులు తీసుకున్నాడు. ఇదే జరిగింది. బట్ ఆ తర్వాత వచ్చేసి ఇలా చెప్పించాడు అలా చెప్పించాడు అని చెప్పేసి వాళ్ళు చెప్పారు. ఇప్పుడేమన్నారు, మేము ఒక రూపాయి కూడా ఆమెకి ఇచ్చింది లేదు, అండ్ మోర్ ఓవర్ ఆమె అసలు మాకు ఎవరో కూడా ఏంటో కూడా తెలియదు అని చెప్పేసి ఇప్పుడు అన్నారు. దో అప్పుడు ఆమెను వాంటెడ్గా ఈ కేసులో ఇరికిచ్చింది ఎవరు అన్నప్పుడు విశాల్ గున్ని, ఏసీపీ హనుమంతరావు, కాంతిరాణా టాటా, పైన ఇంటెలిజెన్స్ ఆ రోజు ఉన్నటువంటి డీజీ ఎవరైతే ఉన్నారో పిఎస్ఆర్ ఆంజనేయులు, ఆనాడు డీజీ రాజేంద్రనాథ్ రెడ్డి అండ్ సిఐగా ఉన్నటువంటి ఒక అతని పేరు వినిపిస్తుంది కాశీ విశ్వనాథ్ ఎవరో, వీళ్ళ ఆరుగురు పేర్లు ఇప్పుడు వినిపిస్తూ ఉన్నాయి. దేశవ్యాప్తంగా ఐపీఎస్ల పరువు పోయే ఘటన ఇది. దేశవ్యాప్తంగా ఆనాడు అధికారం ఉన్నటువంటి YCP జగన్మోహన్ రెడ్డి చేసిన దిక్కుమలైన దరిద్రమైనటువంటి ఇదంతా కూడా బయటపడేది. అన్నిటికి మించి సజ్జన్ జిందాల్ ఏ రకంగా జగన్తో తనకున్న సన్నిహిత్యాన్ని యూజ్ చేసుకొని ఇక్కడ ఆ కేసును కొట్టివేయటం కోసం ఆమె కాదంబరి అండ్ వాళ్ళ ఫ్యామిలీని ఏ రకంగా వేధించారు, ఏ రకంగా ఏపీ పట్టుకొచ్చారు, ఎన్ని రోజులు జైల్లో ఉంచారు, ఎన్ని రోజులు గెస్ట్ హౌస్లో ఉంచారు, ఎన్ని రోజులు వచ్చేసి అసలు ఎవరికి తెలియకుండా దాచుంచారు, ఇవన్నీ కూడా ఆల్రెడీ ఇప్పుడు ఏపీలో కీలకమైనటువంటి ఐపీఎస్లు, ఐఏఎస్లు అండ్ ఎవరైతే పద్ధతిగా ఉంటారో, ఎవరైతే మనకి నిజమే కావాలనుకుంటారో వాళ్ళంతా మాట్లాడుకుంటూ ఉన్నారు. ఎవరైతే పనికిమాలిన న్యూస్ని హైలైట్ చేద్దాం, ఎవరైతే భయభ్రాంతులు గురి చేద్దాం, ఎవరైతే ఏపీని సర్వనాశనం చేద్దాం, ఎవరైతే అక్కడ మా పిల్లలు ఉన్నారు వాళ్ళ జీవితాలు ఏమైపోతాయో ఏంటని చెప్పేసి పాపం ఈ దిక్కుమాలిన న్యూస్ చూసి భయపడుతున్నారు వాళ్ళు కానీ, అండ్ చర్చ అటువంటిది ఏమి జరిగి ఉండదులే అని అనుకున్నా కానీ ఈ YCP చేస్తున్న హడావుడి, సాక్షి ఛానల్ చేస్తున్న హడావుడి ఇవన్నీ చూసి అయ్యో ఏం జరుగుతుందో అసలు అక్కడ అనుకున్న వాళ్ళు కానీ వీళ్ళంతా కూడా ఏం చేస్తున్నారంటే ఈ gudlavalleru ఇన్సిడెంట్స్ మాట్లాడుతూ జత్వాని ఇష్యూ అసలు సైడ్ చేసేస్తారు. జత్వాని ఇష్యూ కనుక మీరు ప్రాపర్ వేలో కనుక చెక్ చేసుకుంటా పోతా ఉంటే నిజంగా నేనైతే అసలు జగన్మోహన్ రెడ్డి అనేవాడు అసలు మనిషేనా?
సర్వనాశనం చేశాడు కదా ఏపీని అని అనుకుంటూ ఉంటే పోలీసు వ్యవస్థని అసలు ఘోరంగా తయారు చేసి పెట్టేశాడు. నిన్నటిగా నిన్న ఈ గుడివాడలో కూడా గుడ్లవల్లేరు కాలేజీలో కూడా ఎస్ఐ ఒక ఆమె వెళ్ళింది కదా, శిరీషాన పద్మన పేరు నాకు ఐడియా లేదు. ఆమె వచ్చేసి నిన్న మాట్లాడినట్టుగా వీడియో కూడా మనం పెట్టున్నాం. ఏమని, ఎందుకు మీరు ధర్నా చేస్తారు, నిరసన చేస్తున్నారు, ప్రూఫ్లు అసలు ఏమీ లేదు కదా, మీ దగ్గర ఒక ఫోటో లేదు, ఒక వీడియో లేదు, ఎందుకు మీరు భయపడుతున్నారు అని చెప్పేసి మామూలుగానే చెప్తూ ఉన్నా. బట్ కొంచెం దురుసుగా వ్యవహరించింది, అది కరెక్ట్గా కూడా మనం చెప్పున్నాం. ఇమీడియట్ చంద్రబాబు రెస్పాండ్ అయ్యారు. ఏమన్నారు, ఆమెను ఇమీడియట్గా సస్పెండ్ చేసేసి శాఖాపరమైన విచారణకు ఆదేశించండి, అసలు ఆమె ఎందుకు మాట్లాడిందట, ఆల్రెడీ అక్కడ ఉన్న ఆడపిల్లలంతా కూడా భయంలో ఉంటూ ఉంటే వాళ్ళు వచ్చేసి అక్కడ కాలేజీలు ఉన్న దగ్గర వాళ్ళు నిరసన తెలియజేస్తూ ఉంటే ఆమె ఏంటి ఆ రకంగా మాట్లాడుతూ పోలీసు అంటే కరెక్ట్ కదా అని చెప్పి చంద్రబాబు సీరియస్ అయ్యారు. ఇమీడియట్గా సస్పెండ్ చేసేసి క్లారిటీ ఏమిచ్చారంటే, సార్ ఇన్వెస్టిగేషన్ కమిటీలో ఆమె లేదు, ఆమె ఓన్లీ బందోబస్తుకు మాత్రం ఆడికి వెళ్ళింది సార్ అని చెప్పేసి అన్నారు. సో ఈ ఇష్యూ సంబంధించి ఎవ్రీ 3 అవర్స్కి ఒకసారి వాళ్ళు రిపోర్ట్ తెప్పించుకుంటున్నారు చంద్రబాబు గారు. ఓ పక్క వరదలకు సంబంధించి, వర్షాలకు సంబంధించి, ఓ పక్క హోంమంత్రి, వీళ్ళంతా కూడా ఈ ఇష్యూ సంబంధించి జాగ్రత్త పరిశీలిస్తూనే ఉన్నారు. అండ్ మరో పక్క కాదంబరి జత్వాని ఇష్యూ సంబంధించి అన్ని కూడా హ్యాండిల్ చేస్తూనే ఉన్నారు. అండ్ నూజివీడు IIITకి సంబంధించి క్లియర్గా విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ వచ్చేసి అసలు ఇంతమంది విద్యార్థులు ఫుడ్ పాయిజన్ ఎందుకైంది, అస్వస్థత ఎందుకు గురయ్యారు, ప్రిన్సెస్ క్లీనింగ్గా లేవా, అసలు కాంట్రాక్ట్ ఎవరు, ఏం వడ్డిస్తున్నారు ఏంటని చెప్పేసి మొత్తం పరిశీలించి అక్కడ ఉన్న వాళ్ళకి ధైర్యం చెప్తూ గైడ్ లైన్స్ కూడా ఫ్రేమ్ చేసేసి అక్కడ ఎగ్జిస్ట్ ఉన్నటువంటి తీసేసి వేరే కూడా పెట్టున్నారు. మీకు తెలియాల్సిందల్లా ఏంటంటే ఇంకా YCP ట్రాప్లోనో ఆ జగన్ యొక్క ట్రాన్స్లోనో గనక మీరు ఉంటే నిజాలు మీరు తెలుసుకోలేరు. జగన్ నా బామ్మర్ది కాదు, చంద్రబాబు వచ్చేసి నా మామ కాదు. జగన్ ఒక రాజకీయ పార్టీ నాయకుడు, చంద్రబాబు వచ్చేసి ఒక రాజకీయ పార్టీ నాయకుడు, ప్రజెంట్ వచ్చేసి చంద్రబాబు గారు ఏపీకి ముఖ్యమంత్రి. సో నేనేమంటాను, ఒక జర్నలిస్ట్గా ఉన్న నిజాన్ని మీ ముందు ఉంచాలి. డే 1లో ఈ Gudlavalleru ఇష్యూ అప్పుడు కూడా నేను చెప్పింది ఏంటిది, అక్కడ మీ అమ్మాయి కనుక ఉంటే ఆ అమ్మాయి భయపడుతూ మీకు ఫోన్ చేస్తే మీరు ఆమెకి ఎలా ధైర్యం చెప్తారు అన్న వేళ చెప్తూ అక్కడ నా కూతురు ఉంది, నాకు ఫోన్ చేసింది, then అప్పుడు ఎలా ధైర్యం చెప్తానంటే నేను అది ఎక్స్ప్లెయిన్ చేశా. వీడియో కూడా పూర్తిగా చూడకుండా మీకు పెళ్లి కలదన్నారు కదా, కూతురు ఎక్కడి నుంచి వచ్చింది అంటే మీరు అబద్ధం చెప్పిన కొంతమంది, అక్కడ నీ కూతురునే తెలిసేది చెల్లుండే తెలిసేది అని చెప్పేసి ఇంకొంతమంది వీడియో పూర్తిగా చూడకుండా ఆ తమ్ముళ్ళు చూసి టైటిల్ చూసి హడావుడి చేస్తే ఇంకొంతమంది, ఊరి డౌట్రా బాబు మన ప్లాన్ అంతా చెడగొడతాడని చెప్పేసి YCP batch కొంతమంది, ఆ పేటీఎం బ్యాచ్ కొంతమంది. సో మీకు అర్థమవుతుంది నేను చెప్తున్నది. అమ్మ, ఆ కాలేజీలో ఉన్న అమ్మాయిలు ఎవరైతే ఉన్నారో నన్ను మీ అన్నగా అనుకోండి, మీ బాబాయ్గా అనుకోండి అమ్మ, మరలా చెప్తున్నా, అక్కడ ఉన్నటువంటి వారిలో కొంతమందికి తెలిసి ఉండాలి ఏది నిజం ఏది అబద్ధమని. ఒకవేళ తెలియకపోయినా ఇక ముందు ఖచ్చితంగా మీరు తెలుసుకుంటారమ్మ. ఏంటంటే ఇప్పటి వరకు ఒక్క ఫోటో కానీ ఒక వీడియో కానీ ఎక్కడ దొరకలేదు. అండ్ లవర్స్ ఉన్న మాట నిజం, వాళ్ళ మధ్య వీడియో కాల్స్ మాట నడిచిన మాట నిజం, వారి మధ్య వీడియో కాల్స్ వస్తున్నప్పుడు స్క్రీన్ షాట్లు కొట్టుకొని అవి షేర్ చేసుకున్న మాట అయితే నిజం. వారికి సంబంధించిన వైరల్ ఏం తప్ప, నేను నా మిడిల్ ఫింగర్ వేలెత్తిన పనికి మళ్ళీ ఉందే ఆమె రాజకీయ నాయకులు ఎవరు ఆమె వెనక లేరంట. ఆమె వచ్చేసి ఒక ఓసీ సామాజిక వర్గం, బట్ కోమటి సామాజిక వర్గం అంటున్నారు, వైశ్య సామాజిక వర్గం, then kirana shop అయితే అంటున్నారు కొంతమంది. సో ఇక్కడ నేనేమంటున్నానంటే పొలిటికల్గా ఎవరు ఇన్వాల్వ్ అయ్యారా, ఎవరు ఇన్వాల్వ్ కలదినప్పుడు కాలేజీ ఇష్యూకి సంబంధించి పిల్లల్ని ఇబ్బంది పెట్టే రకంగా ఎక్కడ కూడా ఎవరు కూడా లేరు. ఉన్నదల్లా ఏదైనా ఉంది అంటే నాకు అనిపిస్తున్న దాని ప్రకారం అయితే జత్వానీ ఇష్యూని డైవర్ట్ చేయడానికి, కాదంబరి జత్వానీ ఇష్యూని, సజ్జన్ జిందాల్ ఇష్యూని నేషనల్ మీడియా హైలైట్ చేయకుండా ఉండటానికి ఇదంతా ఒక ట్రాప్ లాగా నాకు అనిపిస్తుంది. ఒకవేళ నిజంగానే విచారణ కానీ కఠిన తప్పు జరిగిందని తేలితే వాడిని తాట తీసి ఆరేస్తారు. అందులో మాత్రం మీరు కాంప్రమైజ్ కావద్దు. ఒకవేళ మేనేజ్మెంట్కి ఆల్రెడీ కనుక చెప్పి ఉన్నా వాళ్ళు చర్యలు తీసుకోకపోయినా వాళ్ళ మీద కూడా చర్యలు తీసుకుంటారు. ఇక క్లోజ్ చేస్తాం చూడండి. నిన్నటికి నిన్న వచ్చిన న్యూస్ ఏమో 2 రోజుల క్రితం సీసీటీవీ హిడెన్ కెమెరాలు అన్నాడు. అతను 2 నెలల క్రితం అన్నారు, తర్వాత 2 సంవత్సరాల క్రితం అంటున్నారు. ఈ YCP వచ్చేసి ఘోరాతి ఘోరంగా దానిని హైలైట్ చేస్తున్నారు. సో మొత్తం మీద ఒకసారి మీరు క్రాస్ చెక్ చేసుకోండి. ప్రభుత్వం అటు కాదంబరి జత్వాని కానీ, ఇటు వర్షాలు వరదలు కానీ, ఇక్కడ వచ్చేసి Gudlavalleru college కానీ అన్ని చోట్ల కూడా ఎక్కడికక్కడ అధికారుల్ని ఇన్వెస్టిగేషన్ విషయంలో డైవర్ట్ కానీ కూడా చేస్తున్నారు. నిజాలనే బయటకు చెప్తూ ఉన్నారు. ఇంకా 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 భయపడుతూనో లేదు అన్నప్పుడు జరిగిందేమో బయటకు తెలియకుండా ఉంచుతున్నారేమో, గతం భవిష్యత్తులో ఎప్పుడైనా బయటపడిద్దేమో, అమ్మో అప్పుడు మా పరిస్థితి అసలు ఎలా ఉండిద్ది ఏంటని మీరు కానీ ఏమాత్రం భయపడుతున్నారంటే అది మనకే చాలా నష్టం, గుర్తుంచుకోండి. నేను నిన్న వీడియోలో కూడా క్లియర్గా చెప్పాను. ఒక వీడియోలో ఏమని చెప్పున్నా, నిన్న మొన్న చెప్పున్నా, నేను ఒక వీడియో ఎవరి గురించే ఇచ్చాను, అంత కరెక్ట్గానే ఉంది. బట్ ఒక సెంటెన్స్ వచ్చేసి అతను వచ్చి మరి నేను అలా చేయలేదు, నువ్వు అలా చేశాను చెప్పాను, అది నేను హడావుడి చేస్తూ ఉంటే అయ్యో అవునా నేను దాన్ని పక్కన పెట్టాను, ఎప్పుడు జెన్యున్గా ఉండి నేను ఎట్లా ఎందుకు చెప్పాను బాధపడుతూ ఉన్నాను. బట్ నాకు ఎవరైతే న్యూస్ సోర్స్ ఇచ్చున్నారో, సార్ మీరు కరెక్ట్గానే చేశారు, వాడు అబద్ధం చెప్పాడు, ఓవర్ యాక్షన్ చేశాడు అన్నప్పుడు అప్పుడు నేను రియలైజ్ అయ్యాను. నేను ఏమనంటే ఓకే నేను కరెక్ట్, ఇన్నాళ్ళు నేను ఏదైతే తప్పు చేశాను చెప్పి బాధపడ్డానో అది కాదు, వాడు తప్పుడోడు అని నేను తెలుసుకున్నానమ్మా. అప్పుడు నేను హ్యాపీగా ఫీల్ అయ్యాను. లేదంటే ఆ గిల్టీ ఫీల్ నన్ను వెంటాడేది అని చెప్పినా, మీకు గుర్తుందా? సో ఇప్పుడు నేను అదే అంటున్నా, అక్కడ ఏ ఫోటోలు లేవు, ఏ వీడియోలు లేవు, వాంటెడ్గా ఇది కావాలని కొంతమంది క్రియేట్ చేసిన న్యూసెన్స్ తప్ప వేరేది కదని మీరు కనుక అనుకుంటే కూల్ అండ్ బిందాస్గా ఉంటారు. లేదు ఆల్రెడీ పెట్టారేమో, ఆల్రెడీ వేరే వాళ్ళు తీసేసుకున్నారేమో అని మీరు కనుక అనుకుంటూ ఉంటే మాత్రం అది మీతో ట్రావెల్ చేస్తూనే ఉండిద్ది, ఒక అనుమానంగా, ఒక భయంగా. సో ఈ మొత్తం వీడియోలో నేను చెప్పిన దానిలో ఇంకా మీకు ఏదైనా డౌట్ ఉంటే కింద కామెంట్లో తెలియచేయండి. ఇప్పటికే విరోచనాలు ముడ్డి నుంచి కాకుండా నోటి నుంచి వెళ్తున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో నన్ను తిడుతూ కామెంట్లు పెడుతూనే ఉన్నారు. పర్లేదు, నేను భరిస్తా. ఎందుకంటే వందల మంది ఆడపిల్లలు ఎవరైతే ఉన్నారో ఇప్పుడు Gudlavalleru కాలేజీలో, వాళ్ళుగా భయపడొద్దు, బాధపడొద్దు, ఆందోళన గురి కావద్దు. ఈ YCP trap లేదా దిక్కుమాలిన వ్యూస్ కోసం న్యూస్ కోసం హడావుడి చేసే బ్యాచ్ ఎవరైతే ఉన్నారో వారి వల్ల, వారి పైశాచిక ఆనందం కోసం వీళ్ళు ఇబ్బంది పడకూడదు. దానికోసమే ఇదిగో నా ఈ వీడియో. చంద్రబాబు గారు మానిటర్ చేస్తున్నారు, కలెక్టర్, మంత్రి, SP అంతా కూడా దీని మీద పనిచేస్తున్నారు, సైబర్ ఎక్స్పర్ట్స్ ఉన్నారు. సో ఇప్పటి వరకు ఒక్క వీడియో కానీ ఒక్క ఫోటో కానీ ఎక్కడా దొరకలా. ఎవరు కూడా మేము అక్కడ పెట్టాం ఇక్కడ పెట్టాం ఎవరూ చెప్పలా. వాంటెడ్గా కావాలని కొన్ని ఛానల్స్ ఈ YCP బ్యాచ్, పేటీఎం బ్యాచ్, ఈ యూట్యూబ్లో వ్యూస్ కోసం కింద మీద పడి పనికి చెత్త మాత్రమే హడావుడి చేస్తా పోతున్నారు అన్ని వీడియోలు అన్ని అని చెప్పేసి. ఇక నేషనల్ మీడియా వచ్చి సజ్జన్ జిందాల్ ఇష్యూని మొత్తం డైవర్ట్ చేయడం కోసం వాంటెడ్గా ఓన్లీ ఈ gudlavalleru ఇష్యూని హైలైట్ చేస్తున్నారు. సజ్జన్ జిందాల్ ఇష్యూ అసలు ఎక్కడ రావట్లా. Kadambari Jethwani మాత్రం నరకం చూపించారు. Kadambari Jethwani సంబంధించి నేను చెక్ చేసిన నా profile simply super and highly talented. 10th class high state topper ఆమె, MBBS topper. MBBS అయిన తర్వాత ఎన్నో జర్నల్స్ ఆర్టికల్స్ రాసింది ఆమె. తర్వాత వచ్చేసి మన ISB Indian School of Business Hyderabad, అక్కడ ఒక పీజీ ప్రోగ్రామ్ ఒకటి చేసింది. ఇలా చెప్పుకుంటూ పోతే అబ్రాడ్లో కొన్ని చేసింది. అసలు ఏంటంటే అసలు ఆమె ట్రాక్ రికార్డ్ ఓ రేంజ్లో ఉంది. సో సజ్జన్ జిందాల్ వాంటెడ్గా ఆమెతో సెక్సువల్గా కలిసి కమిట్మెంట్ ఇచ్చాడు, పెళ్లి చేసుకోండి అని చెప్పేసి. ఆమె అదే అడిగితే కాదు కూడదన్నాడు. అప్పుడు ఆమె వెళ్ళి అతని మీద కేసు పెడితే దానిని కొట్టేపించాలని చెప్పేసి మధ్యలో ఎంత ట్రై చేసినా కానీ ఎక్కడ కూడా వర్కౌట్ కాకపోతే ఇక ఏ జగన్తో సన్నిహిత సంబంధం, ఈ కుక్కల విద్యాసాగర్కి ఆమె గతంలో ఉన్న పరిచయం, ఇవన్నీ కలగలుపు పెద్ద కేసు ఫ్రేమ్ చేసి ఐపీఎస్లను వాడేసి జగన్మోహన్ రెడ్డి చేసిన ఒక అరాచకం, ఒక దరిద్రం, ఘోరం అనమాట ఇదంతా కూడా. సో ఇప్పుడైనా మీరు అర్థం చేసుకోండి ఏం నడుస్తుంది ఏపీలో. గతంలో వైఎస్ భారతికి సంబంధించి కావచ్చు, జగన్కి సంబంధించి కావచ్చు, ఒక ఇష్యూ హైలైట్ అవుతుంది అంటే వేరే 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 ఎక్కడెక్కడే వస్తూ ఉంటాయి. ఒకనొక సమయంలో నన్ను అరెస్ట్ చేసి పట్టుకెళ్ళారు, అదేమంటే జస్ట్ స్టేట్మెంట్ కోసం అండి అన్నారు. బట్ ఒక రేత్రంతా ఉంచారు పోలీస్ స్టేషన్ సిబిఐ వాళ్ళు, సారీ సిఐడి వాళ్ళు దానిలో. ఆ తర్వాత అంకబాబు గారు సీనియర్ జర్నలిస్ట్, ఆయన్ని అంతే. సో ఇష్యూ దాన్ని డైవర్ట్ చేయాలన్నప్పుడు ఏదో ఒకటి అన్న సంబంధం లేనో పట్టుకొస్తా ఉంటారు. అలాగే gudlavalleru College సంబంధించి హైలైట్ చేశారా, నిజంగానే జరిగిందా అన్నది త్వరలో ఖచ్చితంగా తేలుతుంది. అమ్మాయిలు అండ్ ఆ కాలేజీ పిల్లలకు సంబంధించిన పేరెంట్స్ మీరు అంతా ఒకటే గుర్తుంచుకోండి, అక్కడ ఇంతవరకు ఎక్కడ కూడా హిడెన్ కెమెరాలు పెట్టినట్టు కానీ, ఫోటోలు ఎవరికైనా వెళ్ళినట్టు కానీ, వీడియోలు ఎవరికైనా వెళ్ళినట్టు కానీ ఎక్కడ కూడా ఎటువంటి సాక్ష్యాలు లేవండి. దయచేసి మీరు భయం వీడి, అనుమానం వీడి ధైర్యంగా అయితే ఉండండి. అండ్ ఆ కాలేజీ పిల్లల్ని ఇంటికి పంపించారంటే అక్కడ ఉండి ఇబ్బంది పడతాం ఎందుకని చెప్పేసి ఇంటికి పంపించారు తప్ప వేరేదైతే కాదు.